ఈరోజు ఇంద్రవెల్లి మండల కేంద్రంలో లంబాడీలను ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని సుప్రీంకోర్టు కోరిన నివేదిక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే పంపించి ఆదివాసీల పక్షాన నిలబడాలని, అదేవిధంగా ఆక్రమంగా వలస వచ్చి నివసిస్తున్న లంబాడలను ఎస్టీ కులదృఢీకరణ పత్రాలు జారీ చేయకూడదని భారీ ర్యాలీని సిరికొండ నుంచి ఇంద్రవెల్లి వరకు పాదయాత్రగా వచ్చి అమరవీరులకు నివాళులర్పించి మీడియాతో మాట్లాడిన ఆదివాసీ హక్కుల పోరాట సమితి తుడుం దెబ్బ రాష్ట్ర కార్యదర్శి పుర్క బాపురావ్.
చదువులన్నీ కూడా లంబాడాలే కాల్చేస్తున్నారు. మొన్నటికి మొన్న విద్యాపరంగా చూస్తే పబ్లిక్ స్కూళ్ళలో చాలా ఒకటే తెగకు ఇవాళ ఇరవై సీట్లు ఉంటే ఒకటే తెగకు పదిహేను సీట్లు, తొమ్మిది తెగల ఆదివాసులకు మాత్రం ఐదు సీట్లే కేటాయించారు. అదేవిధంగా.
ఆదివాసులు మేము వీళ్ళు ఏమంటున్నామంటే వీళ్ళ క్యారెక్టర్, వీళ్ళ దొంగ వేషాలు ఇప్పటికి కూడా పోలేదని ఆదివాసులు అంటున్నాం మేము. ఇలా నిజంగా లంబడోళ్ళకు ప్రేమే ఉంటే కాంగ్రెస్ పార్టీ మీకు కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఎస్టీలో కలిపింది కదా, లంబడోళ్ళందరూ కాంగ్రెస్ పార్టీ కాలు కడిగి నెత్తిన పోయాలి. కానీ ప్రతి పార్టీలో ముంగట పోయి ఉంటారు. బీఆర్ఎస్లో వాళ్ళే ఉంటారు, కాంగ్రెస్లో వాళ్ళే, బీజేపీలో వాళ్ళే. అంటే వీళ్ళు ఎంత మేధావులు అంటే ఇలా వీళ్ళు మేధావితనాన్ని ఉపయోగించి ఇలా రాష్ట్రంలో అనేకమైన ఒక ఆదివాసులకు అన్యాయం కాదు, ప్రతి ఒక్క గిరిజనేతరులకు, గిరిజన తెగళ్ళు కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ కులంతో అందరి కూడా ముప్పై ఉన్నది అనేది మేము తెలియజేస్తున్నాం. ఇలా మేము ఒకటి చెప్తున్నాం, సుప్రీంకోర్టు ఎట్లా నోటీస్ ఇస్తుంది, వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎస్టీ జాబితాకి తీస్తుంది. నిజంగా వాళ్ళు రాజా రాజా అధికార బద్ధంగా మేము ఉన్నామని చెప్పి మాట్లాడుతున్నారు కదా, ఇలా వాళ్ళకి ఎందుకు వణుకు పుడుతుంది, భయం ఎందుకు అవుతుంది? ర్యాలీలు చేయవలసిన అవసరం ఏముంది, రస్తారోకలు చేయవలసిన అవసరం ఏముంది, ఆత్మగౌరవ సభ అని చెప్పి పెట్టవలసిన అవసరం ఏంది? అంటే వాళ్ళకు భయం మొదలైంది. ఖచ్చితంగా మేము చట్టబద్ధతగా లేము, ఆర్టికల్ త్రీ ఫార్టీ టూని సవరణ చేయకుండా మేము దొడ్డిదారిన ఇలా ఎస్టీ ఎస్టీలుగా చలామణి అవుతున్నాం కాబట్టి మనల్ని ఎట్టి పరిస్థితులు ఉంచారని చెప్పి మేము ఇలా మేము ఒకటే అంటున్నాం, లంబడి సోదరులారా, కేంద్ర ప్రభుత్వాన్ని భయపెట్టేయండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని భయపెట్టేయండి, కానీ ఆదివాసులను భయపెట్టిద్దామంటే మీకు మేము చెప్తున్నాం, మేము ఆదివాసులకు కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఖచ్చితంగా ఒక్క స్టెప్ వెనుకకు పోయి ఆలోచించి అడుగు వేస్తుంది. వాళ్ళకన్నా పెద్ద తోపులుగా మేము ఉన్నది పది లక్షలే, మీరు నలభై కాదు యాభై లక్షలు ఉన్నారా?